తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం కలకలం సృష్టించింది. దివాన్ చెరువు అభయారణ్యం నుంచి కడియం వైపు జనావాసాల్లోకి పయనిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. నిన్న రాత్రి కడియంపులంక దోసలమ్మ కాలనీలో ఇది సంచరించింది. చిరుతను చూసి నర్సరీ రైతు మధు అధికారులకు సమాచారం ఇచ్చారు. పాదముద్రలు సేకరించి డిఎఫ్ఓ బరిని చిరుతగా నిర్ధారించారు. ఈ క్రమంలో ఇవాళ నర్సరీ కార్మికులకు నర్సరీ సంఘం సెలవు ప్రకటించింది. ఆలమూరు మండలం godavari తీరం వైపు చిరుత పయనిస్తున్నట్లు అటవీ అధికారులు అనుమానిస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.